గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గంలోని రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో బీసీ సాధికారత యాత్ర అన్నటువంటిది ప్రారంభించడం జరిగింది. దాదాపుగా వంద నియోజకవర్గాలలో ఇప్పుడు దాకా పూర్తయ్యింది. సామాజిక న్యాయము అటువంటి స్ఫూర్తిలో ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలు మాట్లాడుతుంటాయి, కానీ ఆచరణ చేసి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గర్వంగా చెప్పగలుగుతాం. ఈరోజు క్యాబినెట్లో అత్యధిక ఎక్కువగా బీసీలు ఉండడం అయితేనేమి, ఒక మైనారిటీ డిప్యూటీ సీఎంగా ఉండడం అయితేనేమి, ఒక ఎస్టీ డిప్యూటీ సీఎంగా ఉండడం అయితేనేమి, ఒక ఎస్సీ డిప్యూటీ సీఎంగా ఉండడం అయితేనేమి, ఒక కాపు నుంచి డిపి డిప్యూటీ సీఎంగా ఉండడం అయితేనేమి, ఇలా చూసుకుంటే నిజంగా గతంలో ఏ ఒక్కరూ ఇలా చేయలేకపోయారు. సామాజిక న్యాయంలో ఇప్పుడు గౌరవ ఎమ్మెల్సీలు ఇచ్చారు రాజ్యాంగబద్ధమైన పదవులలో. గత స్వతంత్రం వచ్చినాక ఇన్ని బీసీ సామాజిక వర్గం ఇచ్చినటువంటి ఎమ్మెల్సీలు ఏ రాష్ట్రంలోనూ ఉన్నాయో చూపించమని చెప్పి మేము ఈరోజు ధైర్యంగా సవాల్ కూడా చేస్తాం. ఎమ్మెల్సీలు అయితేనేమి, కార్పొరేషన్ చైర్మన్ల పదవులలో బీసీల కార్పొరేషన్ పెట్టడమే కాకుండా కార్పొరేషన్ పదవుల్లో కూడా అరవై శాతం పైగా, మేయర్లలో ఎనభై శాతం దాకా మేయర్లు కూడా దాదాపుగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ ఉన్నారు. అలాగే మున్సిపల్ చైర్మన్స్లో అలాగే ఉన్నారు. మహిళలకు దాంట్లో అర్థం కేటాయించడం, సామాజిక న్యాయం అటువంటిది మాటల్లో కాకుండా చేతల్లో చేసి అది ఏ రకంగా ఉండాలా అని చెప్పి నిరూపించిన వ్యక్తి. ఈరోజు సంక్షేమ కార్యక్రమాల అమలులో రెండు కో రెండు లక్షల కోట్ల పైగా డీబీటీలో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఈ వర్గానికి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకు డైరెక్ట్గా చేరడం అంటే మామూలు విషయం కాదు. ఇవన్నీ కూడా చేస్తున్నాడంటే మంచిని ఎక్కడ ప్రొజెక్ట్ అవుతుందో అన్న ఉద్దేశంతో కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం అజెండాలు పెట్టుకొని అను నిత్యం జగన్ గారి గురించి బ్యాడ్ ప్రాపగండా చేయాలా అని చెప్పి కొన్ని శక్తులు కుట్ర పన్నుతున్నాయి. ఆ శక్తులు అంతా కూడా ఈరోజు ఏకమై జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదురు ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులే దానికి సమాధానం ఇచ్చి ఆ దుష్ట చతుష్టయాన్ని, ఆ దుష్ట శక్తుల్ని తరిమి కొట్టి జగన్ గారు ఏం చేశారన్న దానిపైన ఆదరించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా రేపు రాయచోటి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున బీజీ బీసీ సాధికారత యాత్ర ప్రారంభమవుతోంది. ఇందుకు సంబంధించి గౌరవ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, గౌరవనీయులు అనిల్ కుమార్ గారు, గౌరవనీయులు నందిగం సురేష్ గారు, అలాగే గౌరవ మా డిప్యూటీ చైర్పర్సన్ గారైనటువంటి జకియా ఖానం గారు, వీళ్ళంతా కూడా హాజరవడం జరుగుతుంది. వీరందరి ప్రసంగాలతో పాటు రాయచోటి నియోజకవర్గంలో కనీవిని ఎరగని రీతిలో ఈ బీసీ సాధికారత యాత్ర చేయాలన్నటువంటిది నిరూపించుకున్నాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ జనాభా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలలో ఎన్ ఎవరికి ఏం మేలు చేశాం, గత ప్రభుత్వాలు ఎంత చేశాయి, ఈ ప్రభుత్వం ఎంత చేసింది అని చెప్పి ప్రతి ఒక్కటి స్టాటిస్టిక్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఎవరైనా చూసుకోవచ్చు ట్రాన్స్పరెంట్గా. ధైర్యంగా మేము అనగని వర్గాలకు మేలు చేశాము అని చెప్పి గొప్పగా చెప్పుకోగలుగుతాం. అలాగే అంబేద్కర్ గారు, రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ గారిది దాదాపుగా చరిత్రలో ఏ ఒక్కరు ఆలోచన చేయని విధంగా విజయవాడ నడిబొడ్డున నూట అరవై అడుగులు పైగా ఉన్నటువంటి విగ్రహాన్ని జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే రోజున దాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఇలాంటి గొప్ప నిర్ణయాలు అన్ని సామాజిక వర్గాలకు బాగుండాలని చెప్పి నిర్ణయాలు తీసుకున్నాడు. కాబట్టి ఈ బీసీ సాధికారత యాత్ర రాయచోటి జరుగుతున్న యాత్రకు అందరూ తరలివచ్చి సంఘీభావం తెలపవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
రాయచోటిలో రేపు నియోజకవర్గం నలుమూలల నుంచి ఎంతమంది రావచ్చునా అభిమానులు, కార్యకర్తలు అంతా వారికి ఏర్పాట్లు?
అన్ని వైపుల నుంచి అందరికీ కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఏర్పాట్లు వాళ్ళే స్వయంగా చేసుకుంటున్నారు. స్వచ్ఛందంగా రావాలా అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. అన్ని వైపుల నుంచి కూడా తరలి రావడానికి అన్ని పల్లెల్లో కూడా అంతా ఎక్కడికక్కడ వాళ్ళే ప్లాన్ చేసుకొని రావడానికి సిద్ధపడ్డారు.